శ్రీ అరుణాచల మహత్యము ఇరవై ఒకటవ అధ్యాయం ప్రారంభం. నందీశ్వరుడు మార్కండేయుణ్ణి చూసి ఈ విధంగా చెప్పసాగాడు. నాయన మార్కండేయ, అరుణగిరి మహత్యమును అశేషముగా సవిస్తరముగా తెలుపమని నీవు నాపై భారం మోపావు. నీవు బుద్ధిమంతుడవు. నీకు కలిగిన ఈ కుతూహలము ప్రశంసనీయము. అరుణాచలేశ్వరుని చరిత్ర తెలియని వాడు పశుప్రాయుడు. ఎంతటి జ్ఞానికైనా దానిని పరిపూర్ణముగా తెలుపుటకు సాధ్యము కాదు. అరుణాద్రీశ్వరుని మహత్య కథ పుణ్యప్రదము. ఎంత గొప్పవారైనా దానిని ఆశ్చర్యంతో వింటారు కాని అవగాహన చేసుకొనుట కష్టము. స్మరణ మాత్రం చేతనే అనుగ్రహించే అరుణాచలేశ్వరుని పుణ్యచరితము తలుచుకున్న మాత్రం చేతనే నా మనస్సు ఆనంద తాండవం చేయుచున్నది. అద్భుతమైనది, మధురమైనది శివచరిత్రము. దానిని పూర్తిగా వివరించుట నాకు కూడా సాధ్యం కాదు. అయినా నేను మెల్లమెల్లగా కొంచెం కొంచెంగా దానిని నీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. శ్రద్ధగా వినుము. పూర్వము దేవకల్ప ప్రారంభంలో మహేశ్వరుడు నిర్వికల్పుడై ఏ సంకల్పము లేకుండా ఉన్నాడు. ఒకసారి ఆయనకు సృష్టి చేయవలనని సంకల్పం కలిగినది. అప్పుడు ఆయన సమస్త విశ్వమును భావన చేశాడు. ఆ విశ్వమును సృష్టించేందుకు బ్రహ్మ, రక్షించేందుకు విష్ణువును సృష్టించబడ్డారు. మహేశ్వరుడు తన కుడి భాగము నుండి బ్రహ్మను, ఎడమ భాగము సృష్టించాడు. బ్రహ్మ రజోగుణములతోనూ విష్ణువు సత్వగుణములతోనూ సృష్టించబడ్డాడు. వారికి సృష్టి పరిపాలనా బాధ్యతలను మహేశ్వరుడు అప్పగించాడు. సృష్టికర్త సృష్టించడం ప్రారంభించాడు. బ్రహ్మ తన మనసు నుండి మరీచి మొదలైన పది మందిని సృష్టించాడు. బ్రహ్మ తన కుడికాలి బొటనవేలు నుండి దక్షుణ్ణి సృష్టించి అతని లోకములను సృష్టించమని చెప్పాడు. బ్రహ్మ తన ముఖము నుండి బ్రాహ్మణులను, బాహువుల నుండి క్షత్రియులను, తొడల నుండి వైశ్యులను, పాదముల నుండి శూద్రులను సృష్టించాడు. మరీచి పుత్రుడైన కశ్యపుడు దేవదానవులను సృష్టించాడు. కశ్యపుని ద్వారా మరుద్గణములు, సర్పములు, గరుడ పక్షులు, గంధర్వులు, అప్సరసలు జన్మించారు. మనువు సంతానం మానవులు. వారు ఒకరితో ఒకరు సంబంధములు కలిగి ఉండి అనేక విషయములలో ప్రవర్తిస్తుంటుంటారు. అత్రి మహర్షి నుండి బ్రాహ్మణ క్షత్రియ కులములు ఉద్భవించాయి. పులస్త్య పులుహులకు యక్ష రాక్షసులు జన్మించారు. అంగీరసునికి ఉతద్యుడు బృహస్పతి జన్మించాడు. భృగువుకు అగ్ని, చ్యవనుడు మొదలైన ఋషులు జన్మించారు. వశిష్ఠునకు మహర్షులు జన్మించారు. వీరి సంతానం చేత సమస్త జగత్తు నిండిపోయింది. ఈ విధంగా జగత్తులను సృష్టించిన బ్రహ్మ తనను సృష్టించిన మహేశ్వరుణ్ణి మరిచిపోయాడు. విష్ణుమూర్తి భృగుపుత్రిక అయిన లక్ష్మీదేవిని వివాహమాడాడు. మత్స్య మొదలగు అవతారములను ఎత్తుతూ తన జన్మకారకుడైన మహేశ్వరుణ్ణి మరిచిపోయాడు. ఇలా సృష్టి స్థితులను నిర్వహిస్తూ